అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మరొకసారి ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచించబోయే అంశం అనేది చాలా ప్రశ్నార్థకంగా కనబడుతుంది. కానీ చక్కగా కనుక మనం ఆలోచించినట్లయితే, చక్కగా మనం దేవుని యొక్క కోణంలో మనం ధ్యానించినట్లయితే కనుక ఆ ప్రశ్నలన్నిటికీ కూడా పరిపూర్ణమైనటువంటి సమాధానాలు అనేవి మనకు వస్తాయి. ఏమండి, ఈ మధ్యకాలంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ అనుభవ జ్ఞానాన్ని బట్టి నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను. అదేంటంటే, ఎస్పెషల్గా ఈ మెడిసిన్ మెడిసిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక విషయాన్ని నేను తెలుసుకున్నాను. అది ఈ సందర్భంలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Fever is not a disease, but it's a symptom of the disease. జ్వరం అనేది ఒక రోగము కాదు. శరీరంలో ఏదైనా ఒక రోగం వస్తే దానికి సూచనే జ్వరం. ఇది నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో ఉంటుంది అనే విషయాన్ని దేవుని కృపను బట్టి నేను తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం గనక జ్వరం ఎందుకు వచ్చింది అనే దాని గురించి మనం ఆలోచించకుండా, జ్వరం ఎందుకు వచ్చింది అనే దాని గురించి మనం ఆలోచించకుండా, జ్వరానికి అనగా ఫీవర్కి మనం అనేక రకాల మెడిసిన్స్ మనం ఇస్తూ ఉన్నాం అనుకోండి, ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడు రోగం అనేది తగ్గుద్దంటారా పెరుగుద్దంటారా? అందులో సందేహం లేదు. ఎందుకంటే మనం ట్రీట్మెంట్ తీసుకుంటుంది దేనికి? జ్వరానికి తీసుకుంటున్నాం. కానీ ఆ జ్వరం ఎందుకు వచ్చిందో ఆ రీజన్, ఆ రూట్కి మనం ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు. అదేవిధంగా మన జీవితంలో కూడా ఒక ప్రాబ్లం వచ్చిన వెంటనే ఆ ప్రాబ్లమ్స్ అనేవి మన ఆత్మీయ జీవితంలో ఏదో ఒక అలజడి రేగటం వల్ల వచ్చినటువంటివే తప్ప ఆ ప్రాబ్లమ్సే మనకి మెయిన్ కాదు. ఏ విధంగా శరీరంలో ఒక రోగం వస్తే ఆ రోగం ఉంది అని వ్యక్తపరచటానికి జ్వరం అనేది ఒక సూచనగా, ఒక లక్షణంగా మనకి ఎలా కనబడుతుందో, అదేవిధంగా ఆత్మీయ జీవితంలో వచ్చినటువంటి రోగానికి, ఆత్మీయ జీవితంలో వచ్చినటువంటి సమస్యలకి, ఆత్మీయ జీవితంలో వచ్చినటువంటి ఇబ్బందులకి సూచనలే మన జీవితంలో మనకి ఎదురయ్యే సమస్యలు. ఇక్కడ ఈ విషయాన్ని గమనించకుండా మనం ఎప్పుడు ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటామంటే, ప్రాబ్లంకి సొల్యూషన్ కనిపెడుతున్నామనే భ్రమలో కంటి ముందు కంటికి కనిపిస్తున్నటువంటి ప్రాబ్లం గురించి మనం ఆలోచిస్తాం, కానీ అది మానవ దృష్టితోటి మానవ ఆలోచనలతోటి మనం ఆలోచిస్తాము, ధ్యానిస్తాము. కానీ ప్రియులారా, అసలు ఎందుకు వచ్చింది ఈ సమస్య? అనేక మంది ప్రజలుంటే, అనేకులు ఉంటే వాళ్ళకెవరికి రాకుండా నాకెందుకు వచ్చింది అనే ప్రశ్న మనం వేసుకోవాలి. సరే, అందరికీ వచ్చినప్పటికీ అందరిలో నేను ఉన్నంత మాత్రాన నాకు రావాలా? మరి దేవుడు బైబిల్లో తన భక్తుల ద్వారా అనేక విషయాలు వ్యక్తపరిచినప్పుడు, తెలియచేసినప్పుడు, ఒక మహానుభావుడు దేవుని కొరకు మంచిగా బ్రతినటువంటి వ్యక్తి మాట్లాడుతూ అంటారు, నా కుడి పక్క వేల మంది పడ్డా ఎడం పక్క అని ఒక చక్కగా మాట్లాడతారండి. అంటే ఇరుపక్కల ఎంతోమంది నశించిపోయినను నాకు ఏ అపాయం రాదు అని చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు కదా. మరి అంతమందికి వచ్చినంత మాత్రాన మనకి రావాలని రూల్ ఏం లేదండి. ప్రపంచం అంతా సోకింది కాబట్టి మనకి రావాలని రూల్ ఏం లేదు. మనకి ఎందుకు వస్తుంది అనేది ప్రశ్న. అంటే ఆనాడు ఈజిప్ట్ కంట్రీలో, ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలకి మాత్రం ఏ తెగులు రాకుండా ఐగుప్తీలందరికీ తెగుళ్ళు వచ్చేలా చేసినటువంటి దేవుడు ఈ కాలంలో అనేక మందికి రోగాలు వచ్చినప్పుడు మనకి రాకుండా కాపాడలేరా? అనేక మందికి శ్రమలు వచ్చినప్పుడు మనకి రాకుండా కాపాడలేరా? అనేక మంది బాధింపబడుతున్నప్పుడు మనకి రాకుండా కాపాడలేరా? కనుక మనం ఏ విషయాన్నైనా కానీ మన కోణంలో కాకుండా, బైబిల్ మనకు బాగా అర్థం కావాలంటే, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి విషయం మనకి స్పష్టంగా తెలియాలంటే, మన ఆత్మీయ జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి ఒక్క దాని పట్ల మనకంటూ ఒక స్పష్టమైనటువంటి వివరణ మనకు ఉండాలంటే మనం ఏం చేయాలి తెలుసా? మొట్టమొదటిగా ఇమ్మీడియట్గా మన కోణంలో ప్రతి ఒక్క దానిని ఆలోచించటం మనం మానేయాలండి. మన కోణంలో, మనిషి కోణంలో ప్రతి ఒక్క దాన్ని చూడటము, ఆలోచించటము, మాట్లాడటము, వినటము, చేయటం మానేయాలి. ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రభువు కోణంలో చూడటం మనం ప్రారంభించాలి. ప్రతి ఒక్క దానిని ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యామనుకోండి, పేపర్ టఫ్గా ఇచ్చారండి, మనం ఏం రాస్తాం చెప్పండి? నేనే కాదు, వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. మీకు తెలుసా విషయం? మా క్లాస్ అంతా ఫెయిల్ అయిపోయారు. ఎంత చక్కగా చెప్పుకుంటాం. ఇగో నా బెంచ్లో అందరూ ఫెయిల్ అయిపోయారండి, మా ఫ్రెండ్స్లో ఒక్కరు పాస్ అవ్వలేదు. తెలుసా మీకు ఆ విషయం? పేపర్ అంత టఫ్గా ఇచ్చి, అసలు ఆ సార్ మంచోడే కాదు, తెలుసా మీకు? దుర్మార్గుడు అంతే, తిట్టుకుంటామండి. ఆ సార్ మీద మీమ్స్ తయారు చేస్తారు, వాట్సాప్ స్టేటస్లు పెడతా ఉంటారు, యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటారు. అబ్బో, ఇవంతా ఒక గోల. ఇదంతా కూడా మనిషి దృష్టి, మనిషి కోణము, మానవుని యొక్క ఆలోచన విధానం.
అలా ఆలోచించకూడదండి. ఎగ్జామ్ మాత్రమే కాదు, లైఫ్లో ఏదైనా కానీ, ఏ సమస్య మనకు వచ్చినా కానీ ఆ సమస్యని మన కోణంలో, మానవ కోణంలో, మానవ దృష్టితో, మనుషుల దృష్టితోటి కాకుండా, ప్రజల కోణంలో కాకుండా ప్రభువు కోణంలో మనం చూడడం కనుక మొదలు పెడితే ప్రతి ఒక్కటి మనకి చాలా స్పష్టంగా మనకు అర్థమవుద్దండి. చాలా స్పష్టంగా మనకు అర్థమవుద్ది. అందుకే ఒక ఒక మాట మనం ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రసంగి గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే కనుక ఎనిమిదవ అధ్యాయాన్ని మనం చూద్దాం. ప్రసంగి గ్రంథంలో ఏమంటే ప్రసంగి గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయం మనం చూస్తే ఒకటో వచనం మనం చూద్దాం ప్రియులారా. ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం మనం చూస్తే, జ్ఞానులతో సములైన వారెవరు? ప్రశ్న, జ్ఞానులతో సములైన వారెవరు? జ్ఞానము కలిగినటువంటి వారితోటి సమానమైనటువంటి వారు ఎవరు? ఎందుకంటే జ్ఞానులు ఏం చేస్తారు తెలుసా మీకు? జ్ఞానులు ఏం చేస్తారంటే కంటిన్యూషన్ మనం చూస్తే, జరుగు వాటి భావమును ఎరిగిన వారెవరు? మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. నిజమండి. బైబిల్ కనుక మనం చదివి దేవుని జ్ఞానాన్ని కనుక మనం పొందుకుంటే మనలో ఉన్నటువంటి మోటుతనం అంతా బయటకు పోద్దండి. మన ఫస్ట్ మనం ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తులుగా మార్చబడతాం. కొంతమంది చూడండి ఎలా ఉంటారు ఏమంటే, కొంతమంది సిస్టర్స్ని కానీ కొంతమంది బ్రదర్స్ని కానీ చూసినప్పుడు బ్రష్ ఉంటుంది కదండి, బ్రష్, టీత్ క్లీన్ చేసుకునే బ్రష్, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతారండి. మోటుతనం అదొక అలవాటు అంతే. అలాగే డ్రెస్సెస్ తీసుకెళ్ళి కారు మీద ఆరేసే వాళ్ళు ఉంటారు ఉంటారండి కొంతమంది కారు మీద ఆరేసే వాళ్ళు ఉంటారు, ల్యాప్టాప్ల మీద ఆరేసే వాళ్ళు ఉంటారు, టవల్ తీసుకెళ్ళి ఎక్కడో ఆరేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ చేతికి మనం కనుక ఒక లక్ష రూపాయలు ల్యాప్టాప్ ఇచ్చినా కానీ దాని మీద దుమ్ము పడితే విమ్ సోప్తో క్లీన్ చేసే మహానుభావులు కూడా ఉంటారు. దేనికంటే ఒక వస్తువు యొక్క విలువ తెలీదు, దాన్నే మోటుతనం అంటారు. బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, పెద్దవారితో ఎలా మాట్లాడాలి, పెద్దవారి దగ్గర ఎలా ప్రవర్తించాలి, వారు గద్దించినప్పుడు ఎలా రిసీవ్ చేసుకోవాలి, మాటలు మనం ఎలా రిప్లై ఇవ్వాలి. చూడండి, మనం మాట్లాడుతూ ఉంటామండి. మోటుతనం ఉన్నటువంటి వాళ్ళు అంటే దేవుని జ్ఞానం లేనటువంటి వారు ఏదో ఆలోచిస్తూ ఉంటారండి, ఏదో అలా చూస్తూ ఉంటారు. Because వాళ్ళలో వాళ్ళ మెదడులో ఏం లేదు, ఇంతకే దేవుని యొక్క జ్ఞానము లేదు. అందువల్ల వాళ్ళు ఎలా ఉంటారంటే మోటుతనం, మొరటోళ్ళు అంటారు చూసారా, అట్లా ఉంటారండి.
ఒక పద్ధతి, ఒక విధానం. ఏ పని చేసినా కూడా there is a procedure అండి. ప్రతిదానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఏమంటే బైక్ క్లీన్ చేయాలంటే ఆర్డర్లో ప్రొఫెషనల్గా క్లీన్ చేయొచ్చు. ఒక పెద్ద బకెట్ తీసుకెళ్ళి దాని మీద టప్పను కొట్టేసి కూడా అన్ప్రొఫెషనల్గా కూడా మనం చేయొచ్చు. భోజనం చేసే విషయమైనా కానీ ప్రొఫెషనల్గా చేయొచ్చు, అన్ప్రొఫెషనల్గా తినొచ్చు. ప్రొఫెషనల్గా తినేవాళ్ళు ఉన్నారు, అన్ప్రొఫెషనల్గా తినేవాళ్ళు ఉన్నారు. ఈవెన్ ఇతరులతో మాట్లాడినప్పుడు కూడా ప్రొఫెషనల్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, అన్ప్రొఫెషనల్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నేను చెప్పింది అదే కదన్నా అంటారు, నేను చెప్పింది అదే విషయం కదన్నా అంటారు. మోటుతనం అంటే ఒక మనిషిలో ఉన్నటువంటి మోటుతనం ఎప్పుడు పోతుంది, ఎప్పుడు బయటికి వెళ్ళిపోతుంది, ఎప్పుడు కనుమరుగైపోతుందంటే ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో అప్పుడు మోటుతనం వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ ముఖం ఎలా ఉంటుందంటండి, తేజస్సు. మీరు బాగా ఆలోచిస్తేనండి, ప్రపంచంలో మనం బ్రతకట బ్రతకాలంటే కనుక, నేను శరీర సంబంధమైనటువంటి వాటి గురించి మాత్రం చెప్పట్లా, ప్రతి ఒక్క దాని గురించి నేను మాట్లాడుతున్నా. దేవుని జ్ఞానం మనకుంటే దేనినైనా సొంతం చేసుకోవచ్చండి. శరీర సంబంధమైన జ్ఞానం ఉంటే అది కొంతమేరకు మాత్రమే మనం సంపాదించుకోగలం. ఇంకా క్లియర్గా మాట్లాడితే పట్టుకూడుకు మాత్రం మనం చేయగలం అంతే. శరీర సంబంధమైన జ్ఞానం ఉంటే మహా అయితే సాఫ్ట్వేర్ జాబ్ కొట్టగలం అంతే, అంతకంటే ఇంకేం చేయలేం. మహా అయితే సొంతగా బిజినెస్ చేయగలం అంతే, మహా అయితే సొంతగా ఇల్లు కట్టగలం అంతే, మహా అయితే సొంతగా కారు కొనగలం అంతే. శరీర సంబంధమైన జ్ఞానం, లోక జ్ఞానం. అదే దేవుని జ్ఞానం కనుక మనకుంటే దేనినైనా సొంతం చేసుకోవచ్చు, దేనినైనా మార్చొచ్చు, దేని రూపురేఖలైనా కానీ అందంగా తీర్చిదిద్దొచ్చు. అంత గొప్ప విలువలు మనకి దేవుని జ్ఞానంలో మనకు కనబడతాయండి. పాపాన్ని ఎలా ఎదిరించాలో తెలుస్తుంది, పరిశుద్ధంగా ఎలా ఉండాలో తెలుస్తుంది, ఒక పరిస్థితిలో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది, ఏ పరిస్థితిలో మాట్లాడాలి, ఏ పరిస్థితిలో మాట్లాడకూడదు, ఏ పరిస్థితిలో ఏ మాట మాట్లాడాలి. అందుకనండి సమయోచితంగా పలుకబడిన మాట ఎలా ఉంటుందండి, వెండి పందెంలో సచ్ ఏ గ్రేట్. అంటే మనం సమయానుకూలంగా మాట్లాడాలి, సమయా సమయోచితమైనటువంటి మాట, నోటుకొచ్చినటువంటి మాటలు కాదండి. కొన్ని సందర్భాల్లో మనకున్నటువంటి జ్ఞానాన్ని ప్రదర్శించవలసిన అవసరం ఉంటుంది, కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. జ్ఞాని అయిన వాడు మౌనంగా ఉండుననే సందర్భం మనకు కనబడుతుంది. జ్ఞాని అయిన వాడు సమయానికి తగినట్టుగా ప్రత్యుత్తరం ఇచ్చుననే మాట మనకు కనబడుతుంది. జ్ఞానులతో మాట్లాడితేనండి ఎదుటిన్నటువంటి వారు కూడా జ్ఞానులుగా మాట్లాడ మారిపోతారు. అంత గొప్ప విలువలు కలిగినటువంటిది, వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక మాటలో ఏం చెప్పగలంలేండి జ్ఞానం గురించి.